ప్రియమైన విద్యార్థులారా, ఏప్రిల్ ఫోర్టీన్త్ జార్జ్ రెడ్డి వర్ధంతి, అంబేద్కర్ జయంతి సంస్కరణ సభకు వచ్చినటువంటి విద్యార్థిని మిత్రులు, పీడిఎస్యు విద్యార్థి నాయకులు, జార్జ్ రెడ్డి అభిమానులు మొత్తం మందికి కూడా పీడిఎస్యు విజృంభణ రాష్ట్ర కమిటీ పక్షాన విప్లవాభినందనలు తెలియజేస్తున్నాం. ఏప్రిల్ ఫోర్టీన్త్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించిన దినం, అదేవిధంగా కామ్రేడ్ జార్జ్ రెడ్డి పీడిఎస్యు వ్యవస్థాపకులు మరణించినటువంటి దినం. ఉస్మానియా యూనివర్సిటీలో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థినులు విద్యార్థులు చదువుకున్నటువంటి తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల భావజాలం, బ్రాహ్మణీయకల్ ఐడియాలజీతో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ కానీ మతోన్మాద గుండాలు మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి లేడీస్ హాస్టల్స్ లో ఉన్నటువంటి మహిళల పైన అరాచకాలు, అత్యాచారాలు, చదువుకునేటువంటి పరిస్థితి లేదు. చదువుకుంటే అరేంజ్మెంట్ చేయటం, ఇంతకుముందు ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే అప్పుడు జార్జ్ రెడ్డిని హత్య చేసినటువంటి ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ ధూల్పేట గుండాలు ఉన్నారో ఈ రోజు వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో ఉన్నారు. ఏ విధంగా కుట్రలు చేస్తా ఉన్నారంటే కేంద్రంలో విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో మొత్తం కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున ఈసారి ఉస్మానియా యూనివర్సిటీలో మహిళలు సెవెంటీ పర్సెంట్ లేడీస్ వచ్చారు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి అట్లాంటి ప్రోత్సాహకాలు ఉన్నాయి. అప్పుడున్నటువంటి పరిస్థితులలో మహిళలు చదువుకునేటువంటి పరిస్థితి లేదు. రాజ్యాంగం కానీ చదువుకుంటే చెవులలో సీసం వస్తే అనేటువంటి పరిస్థితులు ఆ రోజులలో మనం చూసాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి భూస్వాములు కావచ్చు, పెట్టుబడిదారులు వాళ్ళ పంతా మార్చుకొని ఇండైరెక్ట్ గా విద్యా వ్యవస్థను మొత్తం కూడా ప్రైవేటైజేషన్ చేసేటువంటి ఒక కుట్ర పంతా ఉన్నారు. మనం చిన్నతనంలో చూసుకున్నప్పుడు స్కూల్స్ మాత్రమే ప్రైవేటైజేషన్, ప్రైవేట్ స్కూల్స్, చిన్న చిన్న స్కూల్స్ ఉండేటివి. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఉన్నాయి, కొంచెం మారిన పరిస్థితుల్లో చూస్తే ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీలు వస్తున్నాయి. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ యూనివర్సిటీలను బలోపేతం చేయాల్సింది పోయి ప్రైవేటు యూనివర్సిటీలను ఏర్పాటు చేసి పేద విద్యార్థులు చదువుకు దూరం చేసేటువంటి కుట్ర ఇండైరెక్ట్ గా చేస్తున్నారు. డైరెక్ట్ గా చేస్తే విద్యార్థులు విద్యార్థులు మొత్తం కూడా ఒకటే రోజు తిరుగుబాటు చేస్తారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో డైరెక్ట్ గా కాకుండా ఇండైరెక్ట్ గా వ్యతిరేకత చేస్తా ఉన్నారు. అదే విధంగా ఏదైతే జార్జ్ రెడ్డిని చెప్పినటువంటి గుండాలు ఉన్నారో ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో విద్యా విద్యా వ్యవస్థలో మొత్తం కూడా విద్యా కాషాయీకరణకు పాల్పడతా ఉన్నారు. జ్యోతిషం చెప్పాలంటున్నారు, భగవద్గీత చెప్పాలంటున్నారు. సైన్స్ మేము అడుగుతా ఉన్నాం, సైంటిఫిక్ ఎడ్యుకేషన్ కావాలి కదా. కరోనా వచ్చినప్పుడు ఒకడేమో మొక్కలు నాటాలంటాడు, ఇంకొకడు పల్లెలు కొట్టాలంటాడు. అది కాదురా బాబు, సైన్స్ నమ్ముకోవాలి, విద్యార్థులు పరిశోధనలు చేయాలి. ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, దేశం మొత్తంలో ఉన్నటువంటి విద్యా రంగానికి నిధులు కేటాయించడం వల్ల ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎందుకు ఇంత ఇబ్బంది అని మేము ఈ రోజు పీడిఎస్యు విజృంభణ రాష్ట్ర పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంతం నుంచి విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు.